JLTV seven news కి స్వాగతం. దేశ చరిత్రలో కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చరిత్ర పుటల్లో నిలిచిపోయే విధంగా ఉన్నాయని Hyderabad సిటీ కాంగ్రెస్ ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షుడు కరణ్ సింగ్ అన్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు త్వరలో జరగనున్న నేపథ్యంలో ఎన్నికల ప్రచార నిమిత్తం పది రోజుల పాటు కరణ్ సింగ్ ఢిల్లీ వెళ్లి పలు నియోజకవర్గాల్లో ప్రచారం చేశారు. సోమవారం నాడు Secunderabad కంటోన్మెంట్ పరిధిలో గల బోయిన్పల్లి బాపూజీ నగర్లో జరిగిన వసంత పంచమి వేడుకలో కరణ్ సింగ్ పాల్గొనగా మా JLtv seven ప్రతినిధి లక్ష్మీదేవితో ముచ్చటించారు. ఢిల్లీ ఎన్నికల్లో హోరాహోరీగా ప్రచారం జరుగుతోందని, ఈసారి మాత్రం కాంగ్రెస్ పార్టీకి విజయ అవకాశాలు అధికంగా ఉంటాయని ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలోనే ఢిల్లీ ఎంతో అభివృద్ధి చెందిందని, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీది పది సంవత్సరాల ఆమ్ ఆద్మీ పార్టీ యంత్రాంగం, పార్టీ చీఫ్ కేజ్రీవాల్ చేసింది ఏమీ లేదు అంటూ ఆయన అనేక విషయాలు వెల్లడించారు. పేదల సంక్షేమం కోసం అభ్యున్నతికి పాటుపడేది ఒక్క కాంగ్రెస్ పార్టీ అన్నారు. అయితే ఈ మారు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కు మెరుగైన ఫలితాలు వస్తాయని, ఏ పార్టీకి మెజారిటీ రాదు అని హంగ్ ఏర్పడే అవకాశం ఉందంటూ కరణ్ సింగ్ జోస్యం చెప్పారు. మరి ఆయన మాటల్లోనే వినాలి. మరి
టీవీ, నా పేరు జి లక్ష్మీదేవిని మాట్లాడుతున్నాను. నేను ఇప్పుడు మన greater Hyderabad S C L vice S C L vice president S S L vice president గారు కరణ్ సింగ్ గారు మనతో ఉన్నారు.
S C S C cell
వారు వారితో కొన్ని విశేషాలు మాట్లాడదాం. నమస్తే సార్.
చెప్పండి.
ఇప్పుడు ఢిల్లీలో మనకి అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మీరు అక్కడ ప్రచారానికి వెళ్ళారు కాంగ్రెస్ పార్టీ తరఫున. దాని గురించి మీరు కొన్ని విశేషాలు చెప్పండి. అక్కడ ఏమేం కార్యక్రమాలు చేశారు, ప్రచారాలు ఎలా జరిగాయి?
ఏ మేము Karan Gehlot Karan Gehlot Telangana Congress party member, high greater Hyderabad లో వైస్ చైర్మన్, ఎస్సీ సెల్లో కాంగ్రెస్ పార్టీ ఫౌండర్ దగ్గర ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి పార్టీకే పనిచేస్తున్నాము. ఈ మధ్య సెల్ తరపు నుంచి మమ్మల్ని ఢిల్లీకి పంపించిన ప్రచారం గురించి. ఢిల్లీలో ఎలక్షన్ జరుగుతున్నాయి. అక్కడ టెన్ డేస్ మాకు డ్యూటీ ఉండే, టెన్ డేస్ పనిచేసేసి వచ్చినాము. మేము బాగా కష్టపడ్డాము. ఓ హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అక్కడ కాంగ్రెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ బీజేపీ, ఆమ్ ఆద్మీ పార్టీ పది పదిహేను ఏళ్ళ నుంచి మొత్తం అక్కడ సత్యనాశ చేసి పెట్టింది ఢిల్లీనంతా. దాని ఢిల్లీ మొత్తం డెవలప్ అయింది కాంగ్రెస్ పీరియడ్లను. అక్కడ సింహాపురి కానీ, జహాంగీర్పురి కానీ, తిరులోక్పురి కానీ, ఎన్ని బస్తీలు అయితే ఉన్నాయో అవి మొత్తం మేడం ఇందిరాగాంధీ ఇచ్చిన బస్తీలు. ఆ బస్తీలన్నీ డెవలప్ అయినాయి. ఇప్పుడు డెవలప్ చేసింది కూడా షీలా దీక్షిత్ ఎక్స్ సీఎం, ఆమె పీరియడ్లోనే అయింది. అక్కడ మెట్రో కానీ, ఓవర్ బ్రిడ్జ్ కానీ మొత్తం డెవలప్మెంట్ అయింది.
కాంగ్రెస్ పీరియడ్లోనే. ఈ మధ్య ఈ రెండు పార్టీలు వచ్చేసి అంత గందరగోళం చేసేసి దేశాన్ని అంతా సత్యనాశ పట్టిస్తున్నాయి. ఈ డెవలప్ గరీబోల పార్టీ కానీ, మైనారిటీ కానీ, ప్రతి ఒక్క కులం కానీ, ఎస్సీ కానీ, బీసీ కానీ అందరినీ మంచిగా నీట్గా తీసుకుపోయే పార్టీ ఒకే ఒక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీని మేము మంచి ఒకప్పటి నుంచి బాగా అనుభవం ఉంది మాకు. ఆ పార్టీలో జరిగే పనులు వేరే పార్టీలలో కావు. ఇప్పుడు జరిగేది దేశం మీద అత్యాచారము, బిజినెస్ నడుస్తుంది. దేశాన్ని నడిపించేటోళ్ళు లేరు, వాళ్ళంతా బిజినెస్ చేస్తారు బీజేపీ పార్టీ వాళ్ళు. మేమేంటంటే మాకు అనుభవం ఉంది కాబట్టి మేము అక్కడ పది రోజులు కష్టపడ్డాం, ప్రతి ఒక్కరికి స్టేట్మెంట్ ఇచ్చినాము. అక్కడ అంతా ఆడ కూడా నేను పేపర్ ఇది మన మీటింగ్ చేసిన, మన ప్రెస్ వాళ్ళు వచ్చిర్రు, ప్రెస్ వాళ్ళకు కూడా అక్కడ ఇచ్చిన, ఢిల్లీలో న్యూస్ కూడా ఇచ్చినాం, ఢిల్లీలో న్యూస్ కూడా వైరల్ అయింది. మాకేందంటే మా అనుభవంతో మాట్లాడుతున్నాం. గరీబోలని పార్టీని మంచిగా చూసుకునేటోళ్ళు ఒకే ఒక్క పార్టీ అది ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఈ వచ్చే పార్టీలన్నీ అంతా డెవలప్ అయినాక వచ్చేసి మీద వీళ్ళు మీద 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 బిజినెస్ చేసుకుంటా తిరుగుతురు వీళ్ళు. అంతా పబ్లిక్ని ఆ కులం ఈ కులం అని చెప్పేసి అంతా లొల్లి పెట్టి అందరినీ పరిశాన్ చేస్తున్నారు. నేను నా స్వయంగా అక్కడొకటి స్పీచ్లో ఒక మాట చెప్పిన, భై జాత్ పే నా పాత్ పే, జాత్ పే నా పాత్ పే మోర్ లగేగి హాత్ పే అంటే ఒకే ఒక్క పార్టీ ప్రతి ఒక్క కులాసులను తీసుకుపోయి తీసుకొని నడిచే పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. నేను కాంగ్రెస్ అభిమానిని, కాంగ్రెస్ కార్యకర్తను. ఇప్పుడు నేను గ్రేటర్ Hyderabad కు వైస్ చైర్మన్ ఎస్సీసీఎల్ తరపు నుంచి. और చాలా చాలా thanks మీడియాకు. మేము మాత్రం ఉన్నది ఉన్నది చెప్తాము. ఈ మీ బీజేపీ కానీ ఈ అదర్ పార్టీస్ కానీ పబ్లిక్ అంతా పరిచయం చేస్తున్నారు. పబ్లిక్ ఒక పదేళ్ళు ప్రతి ఒక్కళ్ళని చూసిర్రు. అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీని, ఇక్కడ టీఆర్ఎస్ని చూసిర్రు. కానీ మళ్ళీ ఏమైంది, మళ్ళీ తిరిగి అదే కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఎన్ని రోజులకైనా ఎప్పటికైనా ఇప్పుడు దేశాన్ని కాపాడే కాంగ్రెస్ పార్టీ ఒకే ఒక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా రాబోయే రోజులలో కూడా మళ్ళా ఏమైనా దేశం మనం బాగుపడాలంటే మనకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యము, కాంగ్రెస్ పార్టీ బెస్ట్. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై జై.